ఏమనుకున్నా కానీ చాలా కష్టం ఉంది.
ఇప్పుడు మన ప్రయాణం అతి భయంకర రూపమైన జ్వాల నరసింహుడి వైపు. ఇదో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది భవనాశిని నది అంటారు. భవనాశిని నది అని ఎందుకంటారంటే ఇది భావబంధాలను పాపాలను నాశనం చేస్తుంది. భవ అంటే సంసారం లేక పాపం, నాశిని అంటే నాశనం చేసేది. అందుకే దీన్ని భవనాశిని అని అంటాం. పాండవులు వారు పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసంలో దక్షిణ భారతంలోని వివిధ పవిత్ర స్థలాలకు ప్రయాణించారు. ఆ సమయంలోనే అహోబిలం వచ్చి ఇక్కడ నరసింహస్వామిని దర్శించుకొని ఇక్కడే కొద్ది కాలం పాటు తపస్సు చేసుకున్నారట. పూర్వకాలంలో అనేక మంది మునులు ఈ అడవుల్లో గుహల్లో తపస్సు చేసినారట. వారికి అంతు చిక్కని శక్తులు లభించినాయంట. ఆ శక్తులు ఇప్పటికీ రహస్య ప్రదేశాల్లో ఉన్నాయని నమ్ముతారు. పోయేదారిలో మనకి వరాహ నరసింహస్వామి అవతారం గుడి కనిపిస్తుంది. నిజానికి నేను ఇది వచ్చేటప్పుడు చూద్దాం అనుకున్నా. ఫస్ట్ మనం చూడాల్సింది ఉగ్ర నరసింహ రూపం చూడాలా, అందుకే బయలుదేరినా. హిరణ్యకశిపుడు తమ్ముడిని చంపిన వరాహ అవతారం గుడిని దాటుకొని ప్రయాణిస్తున్నాం. శ్రీశైలం కూడా ఈ నల్లమల్ల అడవుల్లోనే ఉంది అన్న విషయం మీకు తెలిసిందే. అక్కడ భీముని కొలను అనే పవిత్ర స్థలం ఉంది. ఇది స్వయంగా భీముడే తవ్వాడట. దీన్ని బట్టి పాండవులు నల్లమల్ల అడవుల్లో సంచరించారని తెలుస్తుంది. శ్రీరాముడు విష్ణుమూర్తి అవతారం అయినప్పటికీ వారిలో వారు శక్తి పరంపర కొనసాగిస్తూ ఉండేవారట. కావున ఆయన నరసింహస్వామిని దర్శించుకున్నాడని కొన్ని కథనాలు ఉన్నాయి. ఈడ చూడండి తొండగాడు ఈ నలికిరమ్మ కలర్లో ఉన్నాడు. అంటే చూసి ఫస్ట్ నలికిరమ్మ అనుకునే. కాకతీయ రాజ్యాన్ని పరిపాలిస్తున్న ప్రతాపరుద్రుడు అనే ఒక రాజు ఉండేవాడు. ఈయన గొప్ప శివభక్తుడు. ఈయన ప్రతిరోజు శివలింగాన్ని చేయించి దానికి పూజ చేసి దానం చేసేవాడు. ఒకరోజు ప్రతాపరుద్రుడు వేట కోసం అహోబిలం అడవులకు వెళ్ళాడు. అక్కడ శివారాధన కోసం ఎన్నోసార్లు శివలింగాన్ని తయారు చేసినా అది నరసింహస్వామి అవతారంలోకి మారుతుంది. అదే రోజు నరసింహస్వామి కల్లోకి వచ్చి అహోబిలంలోని తన ఆలయాన్ని పునరుద్ధరించమని ఆదేశించాడు. నా పూజ కోసం శ్రీనివాస ఆచార్యులు అనే బాలును నియమించమని చెప్తాడు.
హిరణ్యకశిపుడు అనే రాక్షస రాజు ఉండేవాడు. ఆయన దేవతల నుండి ఒక వరం పొందాడు. నా చావు ఇంట్లో రాకూడదు, బయట రాకూడదు, రాత్రి రాకూడదు, పగులు రాకూడదు, భూమిపైన రాకూడదు, ఆకాశంలో రాకూడదు, ప్రాణం ఉండే దాంట్లో రాకూడదు, ప్రాణం లేని దాంట్లో రాకూడదు, ఆయుధాలతో రాకూడదు, జంతువులతో రాకూడదు, మనుషులతో రాకూడదు అనే వరాన్ని దేవతల నుండి పొందాడు.
ఈ శ్రీనివాస ఆచార్యులే అహోబిల మఠాన్ని మొదటి జీయర్గా మారారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఇక్కడ పూజలు చేసేది వీరి కుటుంబ సభ్యులే.
చుక్కలు కనిపిస్తున్నాయి. అమ్మ, ఈ ఆడోళ్ళకి ఎంత ఓపిక అర్థం కాదు. ఇది మనకంటే బాగా ఎక్కిపోతా.
స్వామివారి ఉగ్రరూపాన్ని శాంతపరచడానికి దేవతలు ఆకాశగంగను ప్రార్థించారు. దేవతల ప్రార్థన మేరకు గంగాదేవి జలపాతం రూపంలో స్వామిపై ప్రవహించడాన్ని, ఆ నీరు స్వామి చేతులకు అంటుకున్న రక్తం శుభ్రం చేసిందని చెబుతారు. ఇక్కడ ప్రవహించే నీరు కొండపై పడే నీరు పైన ఏదో చిన్న రాయి చీలిక నుండి వస్తుందట. ఇది వర్షం నీటి వల్ల చాలా ఉధృతంగా ప్రవహిస్తుందట.
చాలా అడ్వెంచరస్.
నరసింహస్వామి చేతికి రక్తం అంటిన చేతులు కడిగిన చోటు ఇదే. దీన్ని రక్తగుండం అంటారు.
ఇక్కడైతే
చూడండి, మీరు బాగా గమనించేడా ఆ రక్తం అట్టే అంటుకొని ఉండేది గమనించవచ్చు. అది చూడు, అక్కడ రక్తం కనిపిస్తుంది చూడు ఎర్రగా.
చేతులైతే.
కష్ట కష్టాలు పడి ఇంత దూరం వచ్చి ఈడికి వచ్చిన గుడి మూసేసినారు. కాసేపు బాగా ఆలోచించా. మనం దేవుణ్ణి చేరుకోకుండా చేయడానికి చాలా శక్తులు అనేక రూపాల్లో అడ్డుకుంటాయి. ఇప్పుడు టైం రూపంలో అడ్డుకుంది. అప్పుడే ఒక బాధ నుండి ఒక ఆలోచన పుట్టింది. ఎవరు అడ్డుకొని ప్రదేశానికి వెళ్ళాలని నిర్ణయించుకున్నా. అదే ఉగ్రస్తంభం. ఈ దారిని చూస్తుంటే దడ పుడుతుంది, ఎక్కుతాం ఎక్కలేము.
అది అలా మీరు ఎక్కలేరు. అసలైన ట్రెక్కింగ్ ఇప్పుడు స్టార్ట్ అయింది. చూసుకుందాం బా.
పోతా పోతా. బాటిల్ వాటర్ బాటిల్ ఏమైనా తెచ్చినారా? ఎక్కడ బొట్టలేవు. నా ఒక్క నిమిషం వస్తున్నా, ఒక్క నిమిషం. ఎక్కలేవా? మెల్లిగా ఎక్కలేనా? మేము ఉండాలి, మేము ఉంటాంలే.
వెనకలు చూడండి ఎంత లోయగా ఉందో. నార్మల్గా ట్రెక్కింగ్ అంటే చాలా కష్టం ఉంది ఎక్కడం. చూడండి ఎలా ఉందో. కానీ ఎక్కచ్చు, అంటే దేవుని పైన భారం వేసి రావాల్సిందే. కానీ మనము కొంచెం నిష్టగా ఉంటే బాగుంటుంది, లేదంటే చెప్పనవసరం లేదు అవన్నీ ఏం జరుగుతాయో. చాలా కష్టంగా ఉంది అయితే, చాలా కష్టంగా ఉంది ఎక్కడం. ఈ రాళ్ళు ఎట్లున్నాయంటే నిటారుగా, ఒకసారి చూడు, నిటారుగా. ఒకసారి మీకు పైన స్తంభం కనిపిస్తుంది, పైన అక్కడ పైన అక్కడ కొండ కనిపిస్తుంది కదా, అది అక్కడ కొండ. ఆ కొండపైకి మనం ఇప్పుడు వెళ్ళాలి. చూద్దాం ఇంకా ఎంత కష్టం ఉండదో చూద్దాం. ఈరోజు ఎక్కాల్సిందే ఎట్లేదన్నీ. ఎప్పుడో సగ చిన్నప్పుడు సగం దూరం వచ్చి మధ్యలోంచి వెళ్ళిపోయినా. ఈ గాలి పై ఇంకా కొంచెం పోతానే గాలి విపరీతంగా తోలుతాను. అప్పుడు మనం నలభై తొమ్మిది కేజీలు ఉండే, ఆ గాలికి తట్టు ఎగిరి పడిపోతాం అని చెప్పి రాలేదు. ఇప్పుడు ఎట్లేదని ఎక్కాల్సిందే.
చుట్టూ కొండలు చూడండి. ఇంకా మనం ఆడికి పోవాలి. జూమ్ చేస్తా చూడండి ఒకసారి. ఇంకా మనం వెళ్ళాల్సిన చోట అక్కడ ఉంది.
చుక్కలు కనిపిస్తున్నాయి. చాలా వరకు దగ్గరికి వచ్చాం, కొంచెం ఎక్కాలి అంతే. ఏమనుకున్నా కానీ చాలా కష్టం ఉంది. ఎక్కి ఉండాలి మళ్ళా. ఆడికేమో ఒక్కరు ఎక్కి కష్టం లేదు, ఈజీ ఉంది అదే నెచ్చుకుపోతాం చూసినా ఇది కొంచెం చుక్కలు కనిపించాయి.
కొంచెం ఉంది, పోదాం పోయి చూద్దాం. చూడండి, టైం ఒకటి నలభై రెండు. మొత్తానికి వచ్చేసాం. దగ్గరలో ఉన్నాం. పది అడుగుల దూరంలో స్వామి ఉన్నాడు, పోయి చూసేద్దాం. వచ్చేసి అదంతా ఒక ఎత్తు అయితే ఇది ఒక్కటి ఒక ఎత్తు.
వచ్చేటప్పుడు మీరు గమనించారో లేదో, ఒక తేనెటీగ, ఒక్కటే ఒక తేనెటీగ మొత్తం చుట్టూ తిరుగుతుంది. ఎంతమంది మనుషులు వచ్చి అంతమంది ఇక్కడ దర్శనం చేసుకుని వచ్చినాక అసలు అది లేదు. మరి ఈ వింత ఏమో మనకు తెలియదు, కానీ నేను గమనించింది అయితే అది. వచ్చేటప్పుడు ఓ తేనెటీగ చుట్టూ మనుషుల చుట్టూ, అంటే ప్రతి ఒక్కరి చుట్టూ తిరిగింది. దర్శనం చేసుకున్నాము. అక్కు సంబంధం దగ్గర పోయి ఇక్కడికి వస్తానే కనపడలే, లేదు అసలు. అందుకే వచ్చేలాగా కొంచెం నిష్టగా వచ్చే మంచిది, ఎందుకైనా మంచిది, కొంచెం నిష్టగా ఉండేది బెటరు. మొత్తానికి వచ్చేసినాం. ఇదే ఉగ్రస్తంభం అంట. నరసింహస్వామి ఉగ్ర రూపంలో వచ్చింది ఇక్కడ నుంచే. మనం చూసుకుంటే చుట్టూ మొత్తం కొండలే. అసలు వీడికి రావాలంటే చాలా కష్టం ఏమో అనుకున్నా, కానీ చాలా స్ట్రగుల్స్. మధ్యలో ఏమనిపిస్తుంది అంటే ఖచ్చితంగా వద్దురా వెనక్కి వెళ్ళిపోదాం రా, ఎంత ఏంది ఇంత కష్టం ఉంది అని ఖచ్చితంగా అనిపిస్తుంది. కానీ ఆయన దర్శించుకోవాలంటే ఖచ్చితంగా రావాల్సిందే. ఆయన పెట్టే పరీక్షలు అనుకోవాలా. ఎక్కడైనా సరే ఏ దేవుడైనా సరే ఇలాంటి పరీక్షలు ఖచ్చితంగా పెడతాడు. రావాలంటే ఖచ్చితంగా కష్టాలు పడాల్సిందే, తప్పదు. కానీ చూడండి, స్తంభం ఉగ్రస్తంభం ఇదే. చూద్దాము, కొత్త కొత్త వీడియోస్తో ఖచ్చితంగా మేము ముందుకు వస్తాను.